Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా బేస్తవారిపేట మండలం గంటాపురం గ్రామంలో శ్రీ రాములవారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయ గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా అండి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి వారు ఈ సీనియర్ విభాగానికి గంటాపురం గ్రామం సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. HARI ONGOLE BULLS YouTube ఛానల్లో వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి. ఈ గిత్త పేరు చోటు అండి. ఈ గిత్త పేరు అక్బర్ అండి. చోటు, అక్బర్ సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. పెసరవాయి వాళ్ళవి. సయ్యద్ కలాం బాషా గారి గిత్తలండి ఇవి.